ఎన్నికల్లో సారథ్యంలోని కూటమి విజయం సాధించడం ఒక ప్రజా మద్దతుకి తార్కాణం ఒక సంక్షేమ పాలనకి ఒక అభివృద్ధికి పెద్దపీట వేసే పార్టీకి కూటమికి ప్రజలు పట్టం కట్టారు ఒక సమర్థ నాయకుడు ఉంటే అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెడుతుంది సంక్షేమ ఫలాలు ఏ విధంగా ప్రజలకు అందుతాయి అని చెప్పడానికి మహారాష్ట్రలో బీజేపీ నాయకత్వంలోని కూటమి విజయం ఒక తార్కారం ముచ్చటగా మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చిన్న విషయం కాదు ప్రజల ఆకాంక్షలు ప్రతిరోజుకు అవసరాలు రోజు రోజుకు మారుతున్న ఈ రోజుల్లో ఒక పార్టీ ఒక కూటమి మూడు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ప్రజా మద్దతుని చూరగండం నిజంగా గొప్ప విషయం మన రాష్ట్రంలో చూసాం ఐదు సంవత్సరాల పాటు క్రితం అతి పెద్ద మెజార్టీతో గెలిచిన వైఎస్ఆర్సిపి పార్టీ ఐదు సంవత్సరాలు తిరిగేసరికి పదకొండు సీట్లకు పరిమితమైంది అంటే ప్రజలకి ప్రజా అభిష్టానికి వ్యతిరేకంగా పోతున్న పార్టీకి గుణపాఠం నేర్పుతారు అదే సమయంలో ప్రజల పక్షాన ప్రజల కోసం ప్రజల అవసరాలను తీరుస్తూ పనిచేసే పార్టీకి పట్టం కడతారనేది తీర్పు కారణంగా తెలిసింది అదే సమయంలో జార్ఖండ్లో వైఫల్యానికి సమీక్ష చేసి ఒకసారి విశ్లేషించుకొని కారణాలు ఏంటో తదనుగుణంగా భవిష్యత్తులో వాటి సర్దిద్దుకునే ఇక్కడ మనం గమనించాల్సిన ఒకటి ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రజలు గమనిస్తే గత నలభై యాభై సంవత్సరాలుగా అనేక రాష్ట్రాల్లో ముఖ్యంగా పెద్ద రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ బీహారు వెస్ట్ బెంగాల్ గుజరాత్ తమిళనాడు లాంటి మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీ ఇవాళ కనుమరుగైపోయి తర్వాత ఏదో చిన్న రా పార్టీలకి ప్రాంతీయ పార్టీలకి ఒక జీవిగా పనిచేసే పరిస్థితి ఉంది అదే సమయంలో బీజేపీ వరుస పెట్టి అనేక రాష్ట్రాల విజయ ముగిస్తూ ఉంది ఇటీవల అనేక రాష్ట్రాల్లో మొదటిసారి గెలిస్తే ఉత్తరప్రదేశ్లో అస్సాంలో రెండోసారి గెలవడం గోవాలో మన హర్యానాలో మూడోసారి గెలవడం రాజస్థాన్లో మళ్ళీ ప్రభుత్వం రావడం మా మధ్యప్రదేశ్లో నాలుగు సార్లు వరుసగా గెలవడం ముఖ్యంగా గుజరాత్లో ఏడు సార్లు అంటే ముప్పై ఐదు సంవత్సరాలుగా వరుసపెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల ప్రజలు విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు ఈ సిద్ధాంతం పట్ల వారి నమ్మకాన్ని వెలుబుచ్చుతున్నారు కాబట్టి ఈ పార్టీ బీజేపీ నాయకత్వంలో ఉంటున్న పార్టీ అయితేనే ఈ రాష్ట్రానికి దేశానికి వీరి పాలనలోనే సంక్షేమం జరుగుతుంది సంక్షేమ ఫలాలు అందుతాయి అభివృద్ధి కూడా పరుగులు పెడుతుంది సమాజంలోని అన్ని వర్గాలకు ఎటువంటి వివక్ష లేకుండా ఒకే రీతిగా చూపిస్తూ ఈ రాష్ట్రాలను అభివృద్ధి చేస్తూ దేశాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తారని ప్రజలు విశ్వసిస్తున్నారు